ఇంతకుముందు మా పాపని సూర్యాపేటలో ప్రైవేట్ స్కూల్లో చదివించాము. సిక్స్త్ క్లాస్ అక్షిత అండి. ఇంతకుముందు ఇంతవరకు అయితే మా పిల్లల్ని గవర్నమెంట్ స్కూల్కి పంపించలేదు. ఇప్పటి నుంచి కొంచెం పంపిద్దాము, ఇంకా క్లాసులు అన్ని మేడమ్స్ టీచర్స్ మంచిగా ప్రపోజ్ చేసి పిల్లల్ని బాగా మంచిగా చెప్తామని చెప్పేసి ఆలోచించి ఇప్పుడు ఇప్పుడు వచ్చిన స్టాఫ్ వరకు చాలా ఆలోచించిందండి. అందువల్ల మా పాపని ఇక్కడికి చేర్పించడం జరిగింది. చాలా జాగ్రత్తగా చూసుకుంది.
మా పాపని సిక్స్త్ నుండి ఇక్కడ ఇదే మోడల్ స్కూల్లో చదివిస్తున్నాను. అంతకుముందు సూర్యాపేట ఏవిఎం స్కూల్లో చేర్పించాను. జాయిన్ చేసిన తర్వాత నుండి కూడా ఆరో క్లాస్ అయినా ఏడో క్లాస్ అయినా కొంచెం ఫస్ట్ ఇబ్బంది పడ్డా కానీ సబ్జెక్ట్ పరంగా తర్వాత అమ్మాయి ఇంప్రూవ్ అయ్యి ఎయిత్ నైన్త్కి వచ్చే వరకు క్లాసులో ఫస్ట్ ర్యాంకు సెకండ్ ర్యాంకు ఆ విధంగా రావడం జరిగింది. ఇక స్టాఫ్ తరఫున సార్ మీకు కంగ్రాట్స్ సార్. మీరు వేసవి సెలవులు నాకు తెలిసిన వరకు మండలంలో ఉన్నటువంటి ప్రతి గ్రామానికి మీరు అటెండ్ అయ్యి విద్యార్థులందరినీ ప్రోత్సహించారు, తీసుకొచ్చి జాయిన్ చేశారు. ఈ సంవత్సరం ఎనభై మంది పెరిగారంటే నెక్స్ట్ ఇయర్ ఒక వంద నూట యాభై కూడా పెరుగుతారని ఆశ మాకుంది సార్. మీరు చూసుకోండి, ప్రైవేట్ స్కూల్కి వెళ్దాం, ఏ స్కూల్కి వెళ్ళినా కానీ ఇంత విశాలమైన గ్రౌండ్ ఉంటుందా? ఉండదు. ఇంత ఇప్పుడు వీళ్ళంతా కూడా పిహెచ్డి ఎంఏ ఎంఈడి చేసిన టీచర్స్ ఉన్నారు ఇక్కడ. ఇంత స్టాండర్డ్గా చదివి ఇంత కోర్స్ చేసిన ఏ ఒక్క టీచర్ ఉన్నాడా కూడా ఉండడు. ఆయన డిగ్రీ పాస్ అయినాడు, లేదా బీఈడి చేస్తాడు, ఒక సర్టిఫికేట్ ఒక సర్టిఫికేట్ చేసుకుంటాడు, స్కూల్ పెట్టుకొని ఇంటర్ వాళ్ళని టెన్త్ పాస్ అయిన వాళ్ళని తీసుకుపోయి టీచ్ చేయమంటే వాళ్ళు ఇంటర్మీడియట్ వాళ్ళకి ఏం చెప్తారు? కానీ ఇంటర్మీడియట్ పాస్ అయిన ఆయన టెన్త్ పాస్ అయినా పోయి వాళ్ళకి టెన్త్ వాళ్ళకి ఏం చెప్తారు, నైన్త్ పిల్లలకి ఏం చెప్తారు సార్? ఇది మన ఒక్కరమే కాదు, మనం పంపుతున్నాం. అదృష్టవంతులు మనకి స్టాఫ్ దొరికినందుకు. పోయినసారి మాకు చెప్పినటువంటి సలహాలు కూడా మీరు అన్ని పాటించారు. మేము వంటలు సార్ తినాలంటే తింటున్నారు, మంచిగా ఉంది సార్. పిల్లగాలని బస్సు ఎక్కిస్తేప్పుడు కేర్గా ఉండి ఒక ఇద్దరు టీచర్లు ముగ్గురు టీచర్లు మాకు అవపడుతూనే ఉన్నారు, ఎక్కిస్తున్నారు. దానికి thank you sir.
నా పేరు భారతి సార్. నేను సెవెంత్ క్లాస్ సాయి వర్షిత్ వాళ్ళ మమ్మీని. ఇక్కడ చదువు చాలా బాగుంది సార్ పిల్లలకి. వాడికి లాస్ట్ ఇయర్ ఫిఫ్త్ క్లాస్లో గురుకులాలో సీట్ వచ్చింది సార్. కానీ అక్కడ ఉండలేనమ్మా అని బాగా బాధపడుతుంటే మళ్ళీ తీసుకొచ్చినాం. తీసుకొచ్చి మళ్ళీ అదే అక్కడ ఉషోదయ స్కూల్లో ఫిఫ్త్ వరకు చదివించాం సార్. మళ్ళీ ఆ ప్రిన్సిపాల్ని బతిమలాడి ఒక త్రీ మంత్స్ అక్కడే జాయిన్ చేయించాము. మళ్ళీ వేరే పేరెంట్స్ వాళ్ళ సజెషన్ తీసుకొని బాబుని స్కూల్లో జాయిన్ చేయించాం సార్. స్టడీ పరంగా అయితే మంచిగా చదువుతున్నాడు, కాకపోతే చదువు ఏదైనా చదివిస్తే మంచిగా చదువుతున్నాడు. టేబుల్స్ కానీ అవి ట్వంటీ టేబుల్స్ వరకు మంచి కంఠస్థంగా చెప్తాడు.
వెంకట నారాయణమ్మ నా పేరు. ఈ పేరెంట్స్ మీటింగ్ పెట్టినందుకు చాలా ధన్యవాదాలండి. ఇప్పుడు ఈ మీటింగ్ వల్ల పిల్లలకి భయం వస్తుంది, పేరెంట్స్ వస్తారా రారా, మా టీచర్లు మా అమ్మ మా పేరెంట్స్ టీచర్లతో ఎలా మాట్లాడతారు, ఏం సంగతి, మేము ఎలా చదువుతున్నాం అనే భయం అనేది పిల్లలకి రావాలి ఫస్ట్. దీనికోసం మీరు పేరెంట్స్ మీటింగ్ పెడుతున్నది చాలా మంచి విషయం ఇది. అది అర్థం చేసుకొని అందరు రావాలి. ఎందుకు చెప్తున్నారు, ఏం మ్యాటర్ ఏందనేది తెలుసుకోవాలి. పిల్లలు ఎలా చదువుతున్నారు ఏందని ఫస్ట్ పేరెంట్స్ అది తెలుసుకోవాలి. వాళ్ళ భవిష్యత్తు గురించి మీరు ఆలోచించి ప్రతి విషయం మీరు పేరెంట్స్ టీచర్లతో అనుకూలంగా ఉండాలి. ఏ విషయమైనా సరే పిల్లలు చెప్పిన నమ్మద్దు టీచర్స్ మీద, అది నిజమా అబద్ధమా అనేది డైరెక్ట్గా ఫేస్ టు ఫేస్ మాట్లాడుకోవాలి ఏదైనా అనేది తెలుసుకొని మాట్లాడుకోవాలి. Thank you sir.
అందరికి ధన్యవాదాలు. నా పేరు బాబు నారాయణ. మా బాబు ఇప్పుడే మొన్ననే రీసెంట్గా ఒక టెన్ ట్వంటీ డేస్ అవుతుంది ఇక్కడికి రాబట్టి. ఈ స్కూల్ నడవడిక చూస్తుంటే చాలా పాత స్కూలు దూసుడి సెంటర్లో చదివించిన ఇంతవరకు ఆ స్కూల్లో ఎంతసేపు ఉన్నా ఫీజుల వరకు చూస్తారు. కానీ పిల్లలు ఎన్నిసార్లు పోయి సార్ ఎన్నిసార్లు పోయి మా బాబు చదువుతలేడు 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 ఎన్నిసార్లు పోయినా సార్ని దగ్గర తీసుకుపోయి ప్రిన్సిపల్ సార్ పోయి కరస్పాండెంట్ కాడ తీసుకుపోయి మాట్లాడినా కానీ ఎంతసేపు చెవులు ఊపుతారు. కానీ పిల్లలకి చదువు రావట్లేదని ఎంతసేపు చెప్పినా కానీ వాళ్ళు ఎంతసేపు ఉన్నా ఫీజుల కోసం చూస్తారు తప్ప పిల్లలకి చదువు. ఇక్కడికి వచ్చిన తర్వాత ట్వంటీ డేస్లోనే చదువు కానీ నడవడిక కానీ అది మొత్తం తెలిసిపోయింది. ఇంకా మా బాబుని ఇంకా దగ్గర కూర్చోబెట్టి చాలా చదివిస్తానని చెప్తున్నా.
మోడల్ స్కూల్ అంటే ఆదర్శ పాఠశాల. పేరులోనే ఉంది ఆదర్శం అని విద్యకు. విద్యని గొప్పగా చెప్తున్నటువంటి ఉపాధ్యాయులకి చాలా ప్రత్యేక ధన్యవాదాలు. ఇక్కడ మోడల్ స్కూలు టీచింగ్ బాగున్నది, ప్రత్యేక తరగతులు ఉన్నాయి. తర్వాత వచ్చేసి ఉచిత పాఠ్య పుస్తకాలు ఉన్నాయి, డబ్బులు పెట్ట కొనలేక కాదు. ఆ తర్వాత జత బట్టలు కూడా విద్యార్థులకు టీచర్స్ అంటే గవర్నమెంట్ ప్రొవైడ్ చేసింది. తర్వాత మధ్యాహ్నం భోజనం కూడా ఉంది. గవర్నమెంట్ స్కూల్లో టీచర్స్ ఉంటారు. ఈరోజు టీచర్స్ కూడా వచ్చేసి ఇంటర్ పాస్ అయిన వాళ్ళు కాదు, వీళ్ళు టెస్టుల్లో మరి ఈరోజు ఎగ్జామ్ రాసి పాస్ అయ్యి ఇక్కడ జాబ్ కొట్టిన వాళ్ళు ఉన్నారు ప్రతి ఒక్కరు టీచర్స్. అదే ప్రైవేట్ స్కూల్లో, కార్పొరేట్ స్కూల్లో ఏం చేస్తున్నారంటే కాలేజీ కావచ్చు, స్కూల్లో కావచ్చు, టెన్త్ అయిపోయింది, ఇంటర్ అయిపోగానే వాళ్ళకు మూడు వేల నుంచి ఐదు వేల జీతాలు ఉంటాయి. ఆయన వచ్చి చదువు చెప్తే ఆయన చదివే రాదు, ఈయనకేం చదువు చెప్తాడు పిల్లలకు. అందుకనే తల్లిదండ్రులు ప్రతి ఒక్కరు గుర్తుంచుకొని ఇక్కడ స్కూల్ దగ్గర ఉన్న మండలాలు, గ్రామాలు కావచ్చు, తల్లిదండ్రులు ప్రతి ఒక్కరు కూడా మన మోడల్ స్కూల్కు పంపించాలి, ఆదర్శ పాఠ పాఠశాలకు పంపించాలి. ముందు.
ధన్యవాదాలు. మా బాబు పేరు Karthik Reddy, sixth class, third, fourth, fifth, sixth school చదివిండు. ఎందుకంటే ఫీజు కట్టలేక కాదు, అందరూ గవర్నమెంట్ స్కూల్ పంపించాలని గవర్నమెంట్ పదే పదే చెప్తుంది. అందువల్ల గవర్నమెంట్ స్కూల్కి పంపించాలని నా పిల్లగానితో పాటు ఇద్దరు పిల్లగాన్ని జాయిన్ చేసినాను. మనకి గవర్నమెంట్ ఉంది. రేవంత్ రెడ్డి పదే పదే చెప్తున్నారు, గవర్నమెంట్ స్కూల్ తోలండి, మన పిల్లల్ని మంచిగా చదివించండి. నేను కూడా గవర్నమెంట్ స్కూల్లో చదివినా. ఇంతకుముందు ప్రైవేట్ స్కూల్ లేవు, మాకు జాబులు రాలేదా? ప్రైవేట్ స్కూల్ పోతేనే జాబులు ఎందుకు వస్తున్నాయి? గవర్నమెంట్ స్కూళ్ళు ఉన్నాయి, మనకి ఫుడ్ ఉంది, బుక్స్ ఉన్నాయి, నోట్స్లు ఉన్నాయి, బ్యాగులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ మోడల్ స్కూల్కి ఒక్క మూడు లేవు. అవి ఇంతకుముందు కూడా ప్రిన్సిపల్ సార్ గారికి చెప్పిన, షూస్ ఒకటి, టై ఒకటి, బెల్ట్ ఒకటి, ఈ మూడు మీరు ఎట్లా ఏర్పాటు చేస్తారో చేయండి సార్. పేరెంట్స్ తోటి ఇప్పిస్తారా, డొనేషన్ పెట్టుకుంటారా, మీరు ఏమైనా సహకారం చేస్తారా, మమ్మల్ని ఏమైనా సహకారం చేయమంటారా? ఇంతకుముందు కూడా ఒక పది పదిహేను రోజుల కింద ఒకసారి వచ్చి కలిసిపోయి చెప్పాను.
మా పిల్లలిద్దరి నవోదయ స్కూల్లో ఫస్ట్ క్లాస్ నుంచి ఫిఫ్త్ దాకా చదివించారు సార్. ఆడ ఫీజులు కట్టుకుంటూ చదివించినా కానీ స్కూల్లో స్టడీ అంతగా ఇబ్బంది అనిపించింది పిల్లలకు. నాకు కూడా అంతగా బాధాకరంగా అనిపించింది. అమౌంట్ పోతూ కూడా పిల్లలు చదవలేకపోయారు. అదే నా బాబుని హరీష్ రెడ్డి ఇమాంపేట మోడల్ స్కూల్లో రాస్తే సీట్ వచ్చింది. ఆడ చేర్పించాను. సిక్స్త్ టు సెకండ్ ఇయర్ దాకా, ఇంటర్ సెకండ్ ఇయర్ దాకా కంప్లీట్ చేసిండు. బాబుని అడిగా ఎట్లా ఉందిరా అంటే పర్లేదు డాడీ, చెల్లెలు కూడా దాంట్లో ఇమాంపేట కదా అనుకొచ్చింది. సర్లే ఆడేందుకు మన ప్లస్ కాన్వెంట్ ఉంది కదా అనేసి ఇంటి ముందర అనాజిపురం మోడల్ స్కూల్లో సిక్స్త్ నుంచి టెన్త్ వరకు చదివించడం జరిగింది. తర్వాత ఇక్కడ సర్లే అనేసి మనం పాత స్కూల్కే పంపిద్దాం ఇమాంపేటకు ఫస్ట్ ఇయర్ మార్పించడం జరిగింది. ఫైవ్ మంత్స్ దాకా బాగానే స్టడీ బాగానే ఉంది. ఎప్పుడైతే ట్రాన్స్ఫర్ ఆర్డర్స్ వచ్చినాయో స్టడీ ఆడ కొద్దిగా మళ్ళా పాప ఇబ్బంది పడ్డది. ఎట్లా అనేసి మళ్ళీ ఆలోచించి అయితే పాత స్టాఫ్ ఇక్కడికి రావడం జరిగింది అనాజిపురానికి.
సార్ వాళ్ళు అడిగితే సార్ టీసీ కావాలంటే అక్కడ ఏమి ఇస్తారు మరి ఏమో వచ్చాము సార్. అదే విధంగానే మళ్ళా పాపని నాయకుడు మోడల్ స్కూల్లో చదివించడం జరిగింది. స్టడీ అయితే నా పిల్లల వరకు అయితే పర్వాలేదు, అంటే మాతో పాటు పిల్లలు కూడా పర్వాలేదు అంటే అర్థం. ఎందుకంటే ప్రైవేట్ స్కూల్లో చదివించి కూడా అమౌంట్ ఖర్చు పెట్టి కూడా చదివిస్తే రాని స్టడీ అమ్మాయి బాగా వీక్ ఉండేది, బాబు ఫాస్ట్ ఉండేది. ఆ అంటే అమ్మాయి కూడా చాలా పర్వాలేదు, నాకు మంచిగానే సెట్ అయింది. నాకు అంత ఏమనిపించలేదు, ఈ స్కూలే ఓకే అనిపించింది. ప్రైవేట్ స్కూల్ కన్నా డబ్బులు పెట్టి ఖర్చు పెట్టి చదివించేదానికన్నా ఇక్కడ చేర్పించడమే నాకు సేవ్ అనిపించేది. ఇక్కడికి మళ్ళీ ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ఇక్కడనే మా పాప విష్ణుప్రియ సెకండ్ ఇయర్ సిఈసి ఇక్కడ చేర్పించడం జరిగింది. ఇటువంటి అవకాశం ఇచ్చినటువంటి తల్లిదండ్రులకు, పెద్దలకు, ఉపాధ్యాయులకు నా ధన్యవాదాలు.
Afternoon to all teachers and parents. మా డాడీ వచ్చినారు ఈరోజు పేరెంట్స్ మీటింగ్కి. నేను సిక్స్త్ నుండి గవర్నమెంట్ స్కూల్లోనే చదువుతున్నాను. సిక్స్త్ నుండి ఎయిత్ వరకు ఏమో అరవపల్లి అరవపల్లిలో చదువుకునేదాన్ని. నైన్త్ నైన్త్ స్టాండర్డ్లో ఇక్కడ జాయిన్ అయినా. నా ఫస్ట్ ఇయర్లో స్టాఫ్ మారినారు. నేను ఎక్కడ ఇంత మంచి స్టాఫ్ని అయితే చూడలేదు. రియల్లీ ఇంత మంచి ప్రిన్సిపల్, ఇంత మంచి స్టాఫ్. ఇప్పుడు బయట ఎట్లా ఉందంటే ఎగ్జామ్స్ పెట్టేటప్పుడు కానీ అంత వాళ్ళే ఆన్సర్స్ వాళ్ళే క్వశ్చన్స్ ఇచ్చేవారు. కానీ ఇక్కడ అలా కాదు, మన హార్డ్ వర్క్, ఫిజికల్ వర్కే ఎక్కువ ఉంటుంది. మనం మనందరూ మనం చేయాలి కానీ సార్ వాళ్ళు చెప్పే చెప్తూనే ఉంటారు, మనం చేయాలి. నేనైతే ఇ- ఇట్లా చాలా ఎక్స్ట్రాడినరీ స్టాఫ్ ఇక్కడైతే. ఎస్పెషల్లీ this year మాత్రం super sir. Principal sir, thank you sir, ఇంత సపోర్టివ్గా ఉన్నందుకు మాకు. స్టాఫ్ అందరికీ కూడా చాలా thanks sir.
Vishnupriya, I'm studying in second year C E C. My father name is Anvi Reddy. My, my mother name is Sharda. My brother name is Harish Reddy. My brother studying in C A now. I'm in sixth to tenth year నుండి స్టడీ. కాకపోతే ఫస్ట్ ఇయర్ నాకు సిక్స్త్ నుంచి టెన్త్ ఇయర్ చదివినప్పుడు అంత అనిపించలేదు. కానీ ఇమాంపేట వెళ్ళా ఈ స్టాఫ్ కోసం. నేను ఇమాంపేటలో స్టడీ బాగుంది. కానీ మళ్ళీ అదే స్టాఫ్ ఇక్కడికి వచ్చిందని నేను మళ్ళీ ఇక్కడికి వచ్చా సెకండ్ ఇయర్. కాకపోతే ఇక్కడ స్టడీ బాగుంది. ఇప్పుడు చేంజెస్ కానీ చాలా వచ్చాయి. వీళ్ళు ఈ స్టాఫ్ వచ్చి కానీ మేము చేంజెస్ చాలా చూస్తున్నాం. కానీ ఎప్పుడు ఇలాగే ఉండాలని. Thank you sir.
Everyone, my name is Virat Surya. My father name is Surya Goud. My mother name is Madhavi. So నేను ఇక్కడ ఈ ఇయరే కొత్తగా వచ్చాను, నైన్త్ క్లాస్. నేను నర్సరీ నుంచి ఎయిత్ దాకా ప్రైవేట్ స్కూల్లో షార్ప్ మైండ్ ఉంది కాబట్టి కొంచెం క్విక్గా రన్ చేశా. కానీ అందరూ బయట గవర్నమెంట్ స్కూల్ గురించి ప్రొఫెసీ ఏంటంటే గవర్నమెంట్ స్కూల్లో బాగుండదు అంటే అది డౌన్ గ్రేడెడ్ స్టాండర్డ్ లాగా అందరు చూస్తారు. కానీ నేను వచ్చి స్వయంగా ఎక్స్పీరియన్స్ చేస్తే ఇక్కడ స్టడీ బాగుంది, టీచర్స్ చాలా ఎక్స్పీరియన్స్డ్ ఉన్నారు. సో ఓవరాల్ ఫిజికల్ యాక్టివిటీస్ కూడా ఉన్నాయి. మీరు గమనిస్తే ప్రైవేట్ స్కూళ్ళల్లో గేమ్స్ ఆడనివ్వరు, ఒకే చోట బాత్లా కూర్చోబెడతారు. సో బాగుంది. I hope I get I get to see more success of this school in the future. Thank you, principal sir.